అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉల్లి రైతులు ఉన్నారో వాళ్ళైతే దారుణమైన పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారండి. ఎందుకంటే రీసెంట్గా పడ్డ వర్షాల కారణంగా అయితే ఉల్లి కొంత నష్టపోయారు. అలానే కొన్ని కుళ్ళిపోవడం జరిగింది. లేకుంటే కింటా కనీసం 500 కూడా కొనట్లేదంటే అంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారండి. ఎందుకంటే మీరు చూసుకుంటే పెట్టుబడి వచ్చేసి దాదాపు 90,000 80,000 దాకా అవుతుందంట. కానీ మీరు కింటా మీరు చూసుకుంటే 500 కూడా కొనకపోతే మీకు కనీసం దిగుబడి 50 క్వింటాలు 60 క్వింటాలే వస్తుందంటే మరి అలాంటప్పుడు చాలా దారుణమైన లాస్ అయితే కనబడుతుంది ఉల్లి రైతులకి. కనీసం కింటా మద్దతు ధర 1200 కొనాలని అయితే సీఎం గారు ఆదేశించారంటున్నారు. అసలు ఈ గవర్నమెంటే కొని అమ్మేస్తే ఒక పని అయిపోతుంది కదా. ఇప్పుడు రైతులను ఆదుకోకపోతే ఇంకెవరిని ఆదుకుంటారండి? ఇప్పుడు ఆయన కొనమని చెప్తాడు, ఆయన కొనేవాడు ఎవడు చావడు. మన చిత్తూరు మామిడి రైతులు కూడా ఇదే జరిగింది కదా. సీఎం గారేమో చెప్తారు ఇంత కొనమని, ఆడ కొనేవాడు ఉంటే కదా కొనద్దా? ఇక్కడ కూడా అదే పరిస్థితి, ఉల్లి రైతుల పరిస్థితి కూడా అదే కనబడుతుంది. కర్నూలు జిల్లా సంబంధించి వాళ్ళు కింటా 500 కొంటున్నారంట, కనీసం 1200 కన్నా కొనాలని చెప్తున్నారు ముఖ్యమంత్రి సీఎం గారు. మరి దగ్గరుండి అది కొనిపిస్తే బాగుంటుంది. ఎందుకంటే మన దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు మీ ఊర్లోనే ఎవరైనా కనుక్కొని చూడండి ఒకసారి, దాదాపు 20 రూపాయలు అయితే కనీసం అమ్ముతున్నారు. ఉల్లిగడ్డ కేజీ 20 రూపాయలు అమ్ముతున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, రైతుల దగ్గర నుంచి 5 రూపాయలు కొంటున్నారు, మధ్యలో 15 రూపాయలు బ్రోకర్ నొక్కేస్తున్నానండి. మొత్తం 15 రూపాయలు అతను నొక్కైపోయి ఉండొచ్చు. ఒక 5 రూపాయలు ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అక్కడికి ఇక్కడ రావడానికి షిఫ్టింగ్ అయినా జరుగుతాయి కాబట్టి 5 రూపాయలు వస్తే మిగతా 10 రూపాయలు బ్రోకర్ తినేస్తున్నాడండి. మరి రైతుకి ఏం మిగులుతుందంటే ఏం మిగలట్లేదు, అదే జరుగుతుంది. రైతు కన్నా కూడా డబల్ సంపాదిస్తున్నాడు బ్రోకర్ అనేవాడు. దీన్ని కట్టడి చేయాల్సి ఉంటుంది. కనీసం 5 రూపాయలు కొనకపోతే ఇప్పుడు చూసాం కదా, మన దగ్గర ఖచ్చితంగా మరీ పాడైపోయినవి కూడా 15 రూపాయలకి తక్కువ అమ్మట్లేదు ఎక్కడ కూడా. మనం చూసుకుంటే ఉల్లిగడ్డలు ఇంకా మంచి ఉల్లిగడ్డలు అయితే 25 రూపాయలు 30 రూపాయలు కూడా అమ్ముతున్నారు. అది ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది రేట్ అనేది. ఒక్కోసారి 100కి 4 కేజీలు ఇస్తారు, 5 కేజీలు ఇస్తారు, ఒక్కోసారి 100కి 3 కేజీలు ఇస్తారు మంచి గడ్డలు ఉంటే. కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి అది కొంచెం గవర్నమెంటే కంట్రోల్ చేయాల్సి ఉంటుంది ఆ రేట్లు అనేవి. లేకుంటే ఈ బ్రోకర్లు మొత్తం తినేస్తారు, రైతులను అయితే నట్టేట ముంచేస్తారు. చూద్దాం మరి సీఎం గారు ఆదేశించారంటున్నారు, మరి దాన్ని అమలు చేస్తే బాగుంటుంది. ఆ 1200 మద్దతు ధర ఇస్తే బాగుంటుంది ఉల్లిగడ్డ రైతులకి. చూద్దాం మరి ఏం జరిగిందో.